బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కాలని ఈ రోజు చేపట్టిన రాష్ట్ర బంద్కు అన్ని పక్షాల సంఘీభావం తెలపాలని ఎమ్మెల్సీ డాక్టర్ బల్మూర్ వెంకట్ కోరారు. రిజర్వేషన్ల విషయంలో కేంద్రం తీరును నిరసనగా నిజామాబాద్లో బీసీ నాయకులతో కలిసి బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. జనాభాలో ఎవరి సంఖ్య ఎంత ఉంటుందో వారికి ఆ మేరకు రిజర్వేషన్లు ఉండాలన్న రాహుల్ గాంధీ ఆశయాన్ని ఇక్కడ అమలు చేసే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు.
ముఖ్యంగా ఈరోజు బీసీల కోసం ఏదైతే రిజర్వేషన్ ని కల్పించాలి, చట్టం తీసుకురావాలి, పార్లమెంట్ లో దాన్ని కేంద్రం కూడా దాన్ని ఆమోదించాలి అనే దాంతో పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఏకాభిప్రాయంతో పెద్ద ఎత్తున ఈరోజు ఈ మూవ్మెంట్ కోసం, ఈ బంద్ కోసం అన్ని పార్టీలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు దీనికి మద్దతు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా మా పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా జిల్లా నాయకత్వం కూడా సంపూర్ణంగా ఈ బంద్కి మద్దతు ప్రకటించడం జరిగింది. ఏదైతే తమిళనాడు తరహాలో అక్కడ బీసీలకు రిజర్వేషన్ కావాలన్నప్పుడు 9th షెడ్యూల్లో పెట్టడానికి కేంద్రానికి అన్ని పార్టీ నాయకత్వం వెళ్ళి ఆ రోజు ఒత్తిడి తీసుకొచ్చి తమిళనాడులో దాన్ని 9th షెడ్యూల్లో పెట్టించి సేమ్ ఈ రోజు తెలంగాణ పరిస్థితి ఆ రోజు తమిళనాడులో కూడా ఉండే. ఈ రాష్ట్రంలో కూడా అన్ని పార్టీల ఎంపీలు ఏదైతే కేంద్రానికి వెళ్ళి 9th షెడ్యూల్లో పెట్టించి తెలంగాణ రాష్ట్రానికి కూడా బీసీలకి రిజర్వేషన్ ని పెంచి ఎంతైతే బీసీల పాపులేషన్ ఉందో ఆ రకంగా సెన్సస్ ని చేపట్టినాం కాబట్టి పడాల్సిన బాధ్యత ఉంది. రాష్ట్రంలో ఏదైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పక్షాన మా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో బిల్లు పెట్టడం కానీ, ఆర్డినెన్స్ తీసుకురావడం కానీ, గవర్నర్ కి పంపడం కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పంపడం కానీ, ఈ రోజు బంద్ కానీ అన్నిటికీ ముందున్న విధంగా తప్పనిసరిగా ఈ రిజర్వేషన్ కల్పించే వరకు మేము చిత్తశుద్ధితో ముందుంటామని చెప్పి, దానితో పాటు అప్పటి వరకు పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయాల్లో కూడా 42% పైన తప్పనిసరిగా బీసీలకి కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం.